పెనమలూరు నియోజకవర్గంలో రాజుకుంటున్న రాజకీయ వేడి. పోటాపోటీ ప్రచారంలో వైసీపీ, tdp అభ్యర్థులు. అధికార పార్టీలో అసమ్మతి సెగలు. ఉదయం నుండి సాయంత్రానికి మారిన అధికార పార్టీ అభ్యర్థి ప్రచారం. గెలుపు నల్లేరు మీద నడకే అనుకుంటున్న నేతకు తలనొప్పిగా మారిన అసమ్మతి. టిడిపిలో మండల స్థాయి అసమ్మతి నేతల దారెటు. వైసీపీ అభ్యర్థి డబ్బులు తీరన్న ఆందోళనలో ఆ పార్టీ కార్యకర్తలు. కృష్ణా జిల్లా పెనమలూరులో రాజకీయ వేడి రాజుకుంటుంది. అధికార ప్రతిపక్షాలకు పోటీ అభ్యర్థులు లేకపోవడంతో tdp అభ్యర్థిగా బోడే ప్రసాద్, వైసీపీ అభ్యర్థిగా కేపీ సారథిలు అభ్యర్థులుగా దాదాపు ఖరారైనట్లే. ఈ పరిస్థితుల్లో ఇరువురు ఒకే రోజు ఒకే మండలంలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. తన 5 ఏళ్ల పాలనలో చేసిన అభివృద్ధి చూసి ఓటేయాలని బోడే ప్రసాద్ కోరుచుండగా, తాము అధికారంలోకి వస్తే నవరత్నాల పేరుతో అందించే పథకాలు అమలు చేసే అవకాశాన్ని ఇవ్వాలని సారథి కోరుతున్నారు. గతంలో తాను మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి, అలాగే ప్రస్తుత tdp ప్రభుత్వ వైఫల్యాలు, ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అక్రమాలు చేశారంటూ ప్రచారం చేస్తున్నారు. సారథి ఎమ్మెల్యేగా జిల్లాకు ఏకైక మంత్రిగా చేసిన అభివృద్ధి శూన్యమని బోడే ప్రసాద్ ప్రతివిమర్శలు చేస్తున్నారు. విమర్శలు ప్రతివిమర్శలు హద్దు దాటి వ్యక్తిగతంగానూ ఇరువురు నేతలు విమర్శించుకుంటున్నారు. వైసీపీ నేత పార్థసారథి విషయానికొస్తే, సారథి బీసీ సామాజిక వర్గం చెందిన నేత కావడం, ఓసీ సామాజిక వర్గంలో ఓ కులమంటే ఆయనకు పడదు అనే ఆరోపణ ఉంది. సారథికి పడదు అనే విమర్శ ఉన్న ఆ కులానికి నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు ఉన్నాయి. 38,000 ఓట్లతో ఆ కులం మొదటి స్థానంలో ఉంది. ఓటర్లను ప్రభావితం చేయగలిగిన ఆ కులం నేతలు వైసీపీలో లేరనే చెప్పాలి. ఒకరిద్దరు ఉన్నా సారథిపై వ్యతిరేకతతో స్తబ్దుగా ఉన్నారు. మరోవైపు ఎన్నికలు అనగానే డబ్బు ప్రభావం ఎక్కువగా ఉంటుందన్న విషయం తెలిసిందే. అయితే సారథి డబ్బు తీరు అనే ప్రచారం సొంత పార్టీతో పాటు టీడీపీలోనూ ఉంది. tdp అభ్యర్థి ఎంతైనా ఖర్చుకు వెనకాడరని, సారథి అలా కాదని అంటున్నారు. అయితే తాము ఏమీ ఖర్చు చేయకుండా ఎన్నికలను ఎలా ఎదుర్కొంటామని ఎదురు ప్రశ్నిస్తున్నారు.
ఎదుటి అభ్యర్థి కోట్లు గుమ్మరిస్తుంటే నేను విజయం సాధించాలంటే ఆ స్థాయిలో ఖర్చు చేయవలసి ఉంటుంది, అంతేగాని ఓడిపోవటానికి ఎవరైనా ఖర్చు చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఈ ఎన్నికలు సారథి కుటుంబం ప్రెస్టేజ్గా తీసుకుంటున్నట్లు సమాచారం. సారథి తండ్రి కేపీ రెడ్డయ్య ప్రత్యక్ష పర్యవేక్షణలో సారథి ఎన్నికల వ్యూహం నడపనున్నట్లు సమాచారం. అధికార పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలు, ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అక్రమాలు సారథికి ప్రచారాస్త్రంగా మారనున్నాయని ఆ పార్టీ నేతలు తెలిపారు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ విషయానికొస్తే తమ సామాజిక వర్గం ఓట్లు అత్యధికంగా ఉండడం ఆయనకు కలిసొచ్చే అంశం. పదవిని అడ్డుపెట్టుకుని ఆర్థికంగా బాగా కూడబెట్టారన్న వాదనలు వినిపిస్తున్నాయి. డబ్బు వెదజల్లి ఓటర్లను ప్రభావితం చేయగల సామర్థ్యం ఆయనకు ఉందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో తన గెలుపుకు కృషి చేసిన వారిని వదిలేసి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు కింది స్థాయి కార్యకర్తల్లో ఉన్నాయి. ప్రతి గ్రామంలోనూ 2-3 గ్రూపులున్నాయి. వాటిని సమన్వయం చేయకుండా వారు మనస్ఫూర్తిగా పనిచేస్తారన్న నమ్మకం లేదు. మరోవైపు మండల స్థాయి నేతగా పార్టీకి ఆర్థిక తోడ్పాటు అందించి కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చిన 3 మండలాల నేతలు వారి అనుచరులు అసంతృప్తితో రగిలిపోతున్నారు. కొందరు నేతలు స్తబ్దుగా ఉండడంతో వైసీపీ నేతలు వారితో సంప్రదింపులు జరుపుకుంటున్నారు. మరికొందరు ఎమ్మెల్యే వెంట ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నా వారి అనుచరులు మాత్రం ఆ వైపు కన్నెత్తి చూడడం లేదు. ఈ పరిణామాలు tdp గెలుపుకు అడ్డు కావచ్చు. ఇరు పార్టీల అభ్యర్థులు ముందు సొంత ఇంటి లాంటి కార్యకర్తలకు భరోసా కల్పిస్తేనే పార్టీ విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు తరలించి ప్రభావితం చేయగలిగేది స్థానికంగా ఉండే ఈ కార్యకర్తలేనన్న విషయం నాయకులు గుర్తించాలి.